సంఘటన ఏంటంటే ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ఇందులోని ఆసుగులు బాసడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే ఒక భార్యాభర్త భార్య భార్య తల్లి అదేవిధంగా భార్య మేనత్త కూడా ఇదే ప్రమాదంలో చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం నిజంగా ఆ తల్లిని చూస్తూ ఉంటే నిజంగా చాలా కడుపు ఆ కడుపు కోతలు ఎవరు కూడా తీర్చలేనిది మనం ఎన్ని చేసినా కూడా ఆ కుటుంబాలకు తిరిగి ప్రాణాలు తిరిగి తీసుకొని ఇవ్వలేం కానీ గౌరవ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా నారా లోకేష్ గారు ప్రతినిత్యం కూడా మాతో మానిటర్ చేసుకుని ఆ కుటుంబానికి అండగా నిలబడాలని ఇక్కడ నాతో పాటు ఇందాక మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారిని అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు జనసేన టీడీపీ అందరు ఎమ్మెల్యేలని కూడా ఇక్కడికి పంపించి వీళ్ళకి భరోసాగా అమ్మాయి వాళ్ళ అన్న వదిన ఇద్దరు చనిపోయారు అమ్మ నాన్న ఇద్దరు కూడా కూలి పని చేసుకుని బతికిన వాళ్ళు ఈమెకి కూడా భర్త చనిపోయారు ఈమెకి ఇద్దరు పిల్లలు ఆ పిల్లలు ఇద్దరిని కూడా పాపం వాళ్ళిద్దరి కూడా పోషించేవారు నా పిల్లలకు దిక్కు లేకుండా అయిపోయింది అంటే గవర్నమెంట్ తరపు నుంచి ఆ పిల్లలిద్దరినీ కూడా చదివించే బాధ్యత కూడా మేము తీసుకోవడానికి మేము సిద్ధపడ్డాం అంటే ఈరోజు కుటుంబాలకి మేము తిరిగి వాళ్ళ ప్రాణాలు ఇట్టు పరిస్థితులను మేము తిరిగి తీసుకెళ్ళాలి ఎవరూ తీసుకెళ్ళాం కానీ వాళ్ళకి భరోసాగా నిలిచోవాలనే ఉద్దేశంతో చాలా మందికి ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్సిగ్యురేషియా కూడా గవర్నమెంట్ నుంచి ఈ రోజే తీసుకొచ్చి మేము ఇచ్చే వాళ్ళమే కానీ కలెక్టర్ గారు సిపి గారు అందరూ కూడా సింహాచలంలోని ఆ ట్యూ లైన్స్ దగ్గర ఏర్పాట్ల గురించి ఉన్నారు కాబట్టి ఈ రోజు కాకుండా రేపు కానీ ఎల్లుండి కానీ డెఫినెట్గా వాళ్ళకి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మా ఎమ్మెల్యేలు మేము అందరం కూడా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళకి ఆ ఎక్సిగ్యురేషియా కూడా ఇచ్చే ఏర్పాట్లు కూడా మేము చేసుకుంటాం ఎందుకంటే చనిపోయిన వాళ్ళని గౌరవించాలి ఆ కుటుంబం వాళ్ళని మేము ఆదరించాలి ఈ రెండింటికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ సిద్ధపడుంది కట్టుబడి ఉంది చిత్తసిద్ధతో ఉంది దయచేసి అందరినీ కూడా సహకరించమని రాజకీయాలకు తీసుకెళ్లొద్దని చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నారు ప్రమాదానికి గల కారణాలు కూడా సీఎం గారు మమ్మల్ని అందరినీ కూడా ఆరా తీయడం జరిగింది ఇమీడియట్ గా అక్కడ త్రీమెంట్ కమిటీ కూడా వేయడం జరిగింది త్రీమెంట్ కమిటీ కూడా ఏంటంటే ఎందుకు ప్రమాదానికి గల కారణాలు ఏంటి నివేదివాలి అదే విధంగా ఫ్యాక్ట్స్ కూడా క్లియర్ గా చెప్పాలి దానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇందులోని ఇన్వాల్వ్ చేసి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు ఈ కమిటీలకి రెండు రోజులు టైం ఇచ్చారు నివేదిక రెండు రోజులు నివేదిక కూడా తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది ఇమీడియట్గా నివేదిక తెప్పించుకున్న తర్వాత ఇందులోని ఎవరైతే చాలామంది చనిపోయిన తర్వాత ఒక్కొక్కరు చాలామంది విషయాలు చెప్పారు గోడ సమంగా లేదనో లేకపోతే వాటర్ చేరడం వల్ల పడిపోయిందని రకరకాల మనం మనం మాట్లాడుకున్నాం వీటన్నిటికీ కూడా ఒక అఫీషియాలిటీ రావాలి దానికి ఒక స్టాండర్డీ రావాలి అనుకుంటే కనుక నివేదిక వచ్చిన తర్వాత డెఫినెట్ గా వస్తుంది అందులో ఇన్వాల్వ్ అయ్యి నిర్లక్ష్యం వహించిన ప్రతి ఒక్క ఆఫీసర్ మీద క్రిమినల్ చర్యలు ఉంటాయి ప్రభుత్వ పరంగా ఉన్న చర్యలు కూడా ఉంటాయి